హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటని చూస్తున్నారా? Chicken fry, chicken వింగ్స్తో ఫ్రై అయితే చేసానండి. జ్యూసీగా చాలా బాగుంటుంది. రైస్లోకి రోటీకి సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడి రైస్ పెట్టేసుకొని మిరియాల చారు వేసుకొని సైడ్ డిష్కి పెట్టేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఎలా చేశాను ఏంటి అనేది ముందుగా అయితే చూద్దామా. అంతకంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇవ్వండి. వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీరు మీకు అన్నీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ముందుగా ముప్పావు కిలో అయితే చికెన్ తీసేసుకొని బాగా లెమను సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకున్నానండి. చూసారా? తర్వాత పౌడర్స్ అన్నీ కూడా వేసుకుంటున్నాను. వన్ స్పూన్ వరకు మిర్చి పౌడర్, వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా కొద్దిగా పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. టూ త్రీ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసి కలిపామంటే మనం వేసినవన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి. దీని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అలా పక్కకు పెట్టేసుకున్నామంటే వేసినవన్నీ కూడా ముక్కలు బాగా పీల్చేసుకుంటాయి. మనకి ఫ్రైకి కూడా చాలా మెత్తగా వస్తాయి అన్నమాట ఉడికేసరికి. టైం లేదు అనుకుంటే కానీ వెంటనే కూడా మనం కర్రీకి స్టార్ట్ చేసేయచ్చు ఫ్రైకి. టైం ఉంటే కానీ కాసేపు అలా పక్కకు పెట్టేసుకున్నామంటే బాగా జ్యూసీగా వస్తుంది ఫ్రై అనేది. చూసారా అండి, ముక్కకు బాగా పట్టింది కదా. ఇప్పుడు దీన్ని కాసేపు అలా పక్కకు పెట్టేసుకుందాము. నేనైతే హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేశానండి. ఇప్పుడేమో బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు పెద్ద సైజ్ అయితే ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. మీకు ఇంకా సన్నగా వీలైతే కానీ ఇంకా సన్నగా కూడా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్లో పసుపు వేస్తే తొందరగా వేగుతుందని మామూలుగా చెప్తూ ఉంటాను కదండి, ఇందులో అయితే నేను వేయట్లేదు. ఆయిల్లోనే బాగా వేగాలన్నమాట ఆనియన్స్ ముక్కలంతా కూడా. లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు బాగా వేపేసుకుందాము ఆనియన్లోనే. ఇప్పుడు ఇందులో జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ అయితే, జీలకర్ర వేపి పెట్టుకున్నానండి పౌడర్ని నేను, అది హాఫ్ స్పూన్ వరకు వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఆనియన్ అయితే లైట్గా అలా వేగిపోయింది కదా బ్రౌనిష్గా. ఇప్పుడు మనం అంతా కలిపి పెట్టేసుకున్నాం కదండి ముక్కలంతా కూడా ఇందులోకి వేసుకుందాం. అన్నీ వింగ్స్ అయితే తెచ్చేసుకున్నానండి. వింగ్స్ అంతా చాలా బాగుంటుంది అనమాట ఫ్రై అయితే, సూపర్ సూపర్ టేస్ట్ అనమాట.
మీలో ఎంతమందికి Chicken Fry అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. సైడ్ డిష్కి అయితే ఇంకా ఇష్టం అన్నమాట. రైస్లో కలుపుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. చికెన్ ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా వేపేసుకోవాలి. వాటర్ అనేది వేయకూడదండి, బాగా వేపుకోవాలి. తర్వాత కొద్దిగా వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మనం వేసిన ఆయిల్లోనే బాగా వేగుతుంది. ఆయిల్ మనం ఎక్కువ కూడా వేయట్లేదు. చూసారు కదా, స్టార్టింగ్ మీరు లైట్గానే వేసాను ఆయిల్ అయితే నేను. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కకు పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాము. కావాల్సిన మసాలా చేసుకుందాం. దాల్చిన చెక్క ఒక మూడు యాలకులు, కొద్దిగా సోంపు, మిరియాలు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే బిర్యానీ ఆకు ఒకటి, లవంగాలు ఒక ఏడెనిమిది, ఒక మూడు పచ్చి ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా బాగా వేపేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. లైట్గా అలా వేపేసుకోవాలి వీటిని. నేను చేసినట్లు చేశారంటే ఫ్రై అనేది సూపర్గా వస్తుంది. నేనైతే కొంచెం స్పైసీగానే చేస్తున్నాను. మీకు కావాలంటే కారం కొంచెం తగ్గించుకోవాలనుకుంటే కానీ ఇక్కడ మనం మిరియాలు వేసాం కదండి, వాటిని తగ్గించేసుకోవచ్చు, అవాయిడ్ చేసేయచ్చు. అందులోనే నేను పుదీనా, కొత్తిమీర వేసుకున్నాను. అలాగే ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి బదులు ఇలా జీడిపప్పు అయితే ఒక ఐదు ఎత్తుకొని వేసుకున్నానండి. వాటిని ముందుగా నానబెట్టేసుకున్నాను. చికెన్ నానబెట్టినప్పుడు జీడిపప్పు కూడా నానబెట్టి ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను. చూసారా, బాగా మిక్సీ అయితే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మన చికెన్ ఎంతవరకు వస్తుందో చూద్దాం వెళ్ళి. ఇది రెడీ చేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకొని చికెన్ చూసుకుందాం ఒకసారి వెళ్ళి. ప్లేట్ తీయేస్తున్నా. చూసారా, బాగా మగ్గుతుంది చికెన్ అనేది. చాలా స్మూత్గా ఉంటుందండి, ముక్క కూడా మెత్తగా ఉడుకుతుందనమాట. ఇలా చేసుకున్నామంటే బాగా కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి కాసేపు అలా ఉంచుదాము. మధ్య మధ్యలో అలా తీసి కలుపుతూ ఉంటే కింద అడుగట్టకుండా వస్తుంది. చూడండి, ఆయిల్ అంతా తేలిపోయింది కదా, అంటే చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగా ఉడికిందనమాట. ఇప్పుడు బాగా ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. నేను చేసినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వస్తుందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే లైట్గా వాటర్ వేస్తున్నానండి. మనం మిక్సీ అవి అది పట్టేసుకున్నాం కదా, అందులోనే కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకొని ఇప్పుడు ముక్కల్లోకి వేస్తున్నాను. ఈ మాత్రం వేయాలన్నమాట, లేకుంటే కింద బాండిల్ అనేది మాడుతుంది. మనం ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే అవసరం ఉండదండి ఆ కాస్త వాటర్ కూడా. మనం ఆయిల్ కొద్దిగా వేసాం కాబట్టి ఈ మాత్రం కొద్దిగా అలా వాటర్ అనేది వేయాలి.
ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుతాము. వావ్, చాలా బాగా ఉడికిపోతుంది కదండి. ఒకసారి కలుపుకుందాం. స్మెల్ అయితే వస్తుంది. మనం ఇందులో ఇంకా మసాలా ఏమీ వేయలేదు, అయినా కూడా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. చూసారా? ఇప్పుడు మసాలా వేస్తున్నాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులోకి వేసుకుంటున్నాను. మొత్తం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. చాలా బాగుంటుంది. ఎలా అంటే మనం ఇక్కడ ఇంట్లో వంట చేస్తున్నామంటే చికెన్ కానీ పక్కన మూడు ఇండ్ల వరకు అలా రావాలన్నమాట, స్మెల్ అనేది అలా రావాలి. చూసారా? బాగా ఇలా కలిపేసుకోవాలి. వాటర్ మనం కొద్దిగానే వేసుకున్నాము, అందులోనే బాగా ముక్క అనేది ఉడికింది. బాగా దగ్గర పడ్డాక మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అంతా ఇందులోకి వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాము. దగ్గర పడిపోయింది కదండి. బాగా కలుపుకుంటూ ఉండాలి ఇలా. సైడ్ డిష్కి అయితే సూపర్గా ఉంటుంది. కొంచెం జ్యూసీగానే ఉంటుంది చికెన్ ఏమో ఇది. మనం అలా చేస్తున్నాం అనమాట. కొంచెం జ్యూసీగానే రైస్లో కలుపుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా, రెడీ అయిపోయింది మన చికెన్ వింగ్స్ ఫ్రై. లైట్గా అలా కొంచెం అడగట్టింది, ఆ మాత్రం ఉంటుందండి ఫ్రై అంటే. మనం ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి, ఆయిల్ వేస్తే కానీ అలా కూడా ఉండదు, కానీ మనం ఆయిల్ తక్కువ వేసాము. అలాగే ఇక్కడ నేను సాల్ట్ అయితే చూసుకున్నానండి. ఒక్కసారి కొద్దిగా సాల్ట్ అలా తక్కువైంది, అది వేసుకొని కలుపుకుంటున్నాను. చూసారా, జ్యూసీగా ఉంది కదా Chicken Fry, సూపర్గా వచ్చింది. ఇప్పుడు లైట్గా ఆల్రెడీ మనము మిక్సీలో వేసుకున్నాం కదండి జార్లో కొత్తిమీర పుదీనా కూడా. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అలా వేసుకున్నాను స్మెల్ కోసం అని చెప్పి, ఫ్లేవర్ బాగుంటుంది కదా. వేయకపోయినా పర్లేదు, ఆల్రెడీ మనం వేసాం కాబట్టి. ముక్క మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఫ్రైలు చేసేటప్పుడు వుడ్డుతో చేసిన గరిటెలు వాడామంటే కానీ ముక్క చెదిరిపోకుండా విరిగిపోకుండా నీట్గా వస్తుంది. మనం స్టీల్ గరిటెలు వాడామంటే ముక్క అనేది విరిగిపోతుంది గరిటె తగిలి. ఇలా వుడ్డుతో చేసిన వాటితో కానీ కలుపుకున్నామంటే ముక్క విరిగిపోకుండా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారా అండి, రైస్కి రోటీకి బాగుంటుందన్నమాట. సైడ్ డిష్కి అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం జ్యూసీగానే చేసుకున్నాం కదా, ఉత్తదే పెట్టేసుకుని కూడా రైస్లోకి తినేసేయచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.
వీడియో కోసమని అలా డెకరేట్ చేసుకున్నాను, కానీ అవి పెట్టుకొని తిన్నామంటే అసలు రైస్ కూడా అవసరం లేదు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు ప్లేట్లో పెట్టేసుకొని. అలా లెమన్ పిండేసుకొని కొత్తిమీర చల్లేసుకొని ఆనియన్ తింటూ ముక్క తినేసుకుంటూ ఉంటే ఏం అవసరం లేదు రైస్ కూడా. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ట్రై చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.